హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా ఆర్బీఐ తీసుకొచ్చిన కొన్ని మార్గదర్శకాలు అంటే నిర్ణయాల వల్ల ఏవైతే మన ఆంధ్ర తెలంగాణ రీజన్స్లో ఏపీ ఎస్పీడీసీఎల్ అలాగే APCPDCL, ఏపీఈపీడీసీఎల్కి సంబంధించిన కరెంటు బిల్లులను ఆన్లైన్లో UPI యాప్స్ ద్వారా ఇప్పటి వరకు పేమెంట్ చేయటం జరుగుతూ వచ్చింది. కానీ ఇక నుంచి ఎటువంటి UPI యాప్స్ ద్వారా పేమెంట్లు చేయటానికి వీల్లేదని ఆర్బీఐ నూతనంగా రిలీజ్ చేసిన మార్గదర్శకాల వల్ల ఇప్పుడు ఈ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ప్రతి ఒక్కటి తమ వెబ్సైట్లలోనే పే చేయాలి అని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు వీటికి సంబంధించిన విషయాల గురించి తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. జూలై 1 ముందు అంటే జూన్ వరకు ప్రతి నెల మనం ఈజీగా సర్వీస్ నెంబర్ని ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా సేవ్ అయిపోయి ఆటోమేటిక్గా మన పేమెంట్స్ అనేది రిమైండర్స్ రావటం UPI యాప్స్ ద్వారా జరగటం జరిగింది. ఇక్కడ పేర్కొన్న ప్రతి UPI ద్వారా భీమ్ కానీ, పేటిఎం కానీ, ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, అమెజాన్ పే కానీ, అలాగే MobiKwik, Freecharge, iMobile Pay, SBI Pay, ఇంకా రకరకాల క్రెడ్ పే, రకరకాల ఇంకా ఇందులో చూపించని చాలా రకాల యాప్స్ నుంచి మనం జస్ట్ ఒక్కసారి సేవ్ చేసి పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఆ సర్వీస్ నెంబర్ రిమైండర్ అనేది బిల్ జనరేట్ అవ్వంగానే మన ఇంటికి వచ్చి ఏ కరెంట్ బిల్ అయితే ఎలక్ట్రిసిటీ బిల్ వాళ్ళు జనరేట్ చేయంగానే ఆటోమేటిక్గా వన్ డే తర్వాత మనకి రిమైండర్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ చూపిస్తున్నాం ఏ యాప్లోంచి మనం కడుతున్నామో ఆ యాప్స్లోంచి మనం పేమెంట్ చేయటం జూన్ 30 వరకు చేయటం జరిగింది. కానీ జూలై 1 నుంచి ఈ యాప్స్ నుంచి ఎటువంటి పేమెంట్ చేయకూడదని నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆర్బీఐ. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇక్కడ కనుక మనం గమనిస్తే APCPDCL విద్యుత్ వినియోగదారులకు విజ్ఞప్తి అని ఉంది కదా. ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఆర్బీఐ మార్గదర్శకాలను అనుసరించి ఇక మీదట ఫోన్పే, గూగుల్ పే, జీపే, పేటిఎం మరియు ఇతర UPI యాప్స్ నందు, ఇతర UPI యాప్స్ అంటే అమెజాన్ పే, క్రెడ్ పే, ఇలా రకరకాలు ఆదిత్య బిర్లా పే, రకరకాలు ఏది ఉంటే ఏది, ఐసిఐసిఐ అయితే ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి అంటే వీటి రిలేటెడ్గా ఏ బిల్స్ అయితే ఇప్పటిదాకా చెల్లిస్తూ వచ్చామో యాప్స్ నుంచి, ఈ UPI యాప్స్ నుంచి మీరు బిల్లులు చెల్లించుటకు మా APCPDCL discom పేరు కనిపించదు. ఈ డిస్కమ్ అనేది ఆ పేరుల్లో ఇక కనిపించదు. కనుక మీరు APCPDCL అంటే సెంట్రల్ పవర్ డిస్ట్రిబ్యూషన్ అనమాట. ఈ APCPDCL consumer యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలను. అంటే ఈ APCPDCL consumer app అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే డిస్కమ్ వెబ్సైట్లో అంటే ఇప్పుడు ఈ వెబ్సైట్ ఏదైతే మనకు కనబడుతుందో apcpdcl.in, దీని ద్వారా నేరుగా మనం బిల్లులను చెల్లించవచ్చు.
అంతేకాక మా APCPDCL యాప్లో కానీ లేదా మా డిస్కమ్ వెబ్సైట్లో కానీ మీరు బిల్లులను చెల్లించినప్పుడు మీరు మీ ఫోన్పే, జీపే, పేటిఎం లేదా ఇతర UPI యాప్స్ని వాడవచ్చు. అంటే డైరెక్ట్గా బిల్ డెస్క్లోంచి APCPDCL app కానీ అలాగే ఏదైతే డిస్కమ్ వెబ్సైట్ ఉందో ఇప్పుడు పైన చూపించిన డిస్కమ్ వెబ్సైట్లోంచి అక్కడ పేమెంట్లో మాత్రం ఈ UPI option ఎంచుకొని ఈ యాప్స్ ద్వారా మనం పేమెంట్ అయితే చేయవచ్చు అని చెప్తున్నారు. అలాగే మీరు debit, credit, net banking, wallets, cash cards కూడా వాడుకోవచ్చు. ఇక్కడ డిస్ప్లే చేస్తున్నప్పుడు డైరెక్ట్ వెబ్సైట్ యాప్స్ కాబట్టి వ్యాలెట్స్లోంచి ఉపయోగించుకోవచ్చు, క్యాష్ కార్డ్స్ ఉపయోగించుకోవచ్చు, నెట్ బ్యాంకింగ్ ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా డెబిట్ మరియు క్రెడిట్ కార్డ్స్ను కూడా ఇక్కడ ఉపయోగించుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది దీనికి సంబంధించిన పూర్తి వివరాలు. మేజర్గా వచ్చేసరికి ఇక్కడ RBI మార్గదర్శకాలను అనేది క్లోజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మన ఆంధ్ర, తెలంగాణ రీజన్ వచ్చేసరికి 3 డిస్ట్రిబ్యూషన్ డిస్కమ్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి సౌత్ సైడ్ ఆంధ్రాలోకి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ సౌత్రన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ అనేది గతంలో ఉండేది, దాన్ని సెంట్రల్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కింద మార్చడం జరిగింది. అలాగే తెలంగాణలో Telangana southern power distribution company కింద మార్చడం జరిగింది. అంటే tgspdcl. ఇక్కడికి వచ్చేసరికి tgspdcl, ఇటు సౌత్ సైడ్ వచ్చేసరికి ఆంధ్రాలో Andhra Pradesh central power distribution company, అలాగే ఈస్ట్ సైడ్ వచ్చేసరికి ఆంధ్రాలో Eastern power distribution company of Andhra Pradesh limited. వీటిల్లో మనం ఈ 3 కేటగిరీల్లో వెబ్సైట్స్లోకి వెళ్ళి కానీ అలాగే యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన యాప్స్ ద్వారా కానీ మనం కరెంట్ బిల్లులను పే చేయాలి. జూలై 1 నుంచి ఇంప్లిమెంటేషన్లో ఉంది. ప్రజెంట్ అయితే ఇప్పటిదాకా మీరు చెల్లించిన ఏ యాప్స్లో అయినా సర్వీస్ నెంబర్స్ ఈస్టర్న్ కానీ, తెలంగాణ సౌత్రన్ కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్ సెంట్రల్ కానీ, ఈ మూడిట్లో మీ సర్వీస్ నెంబర్స్ను గతంలో జూన్ వరకు యూజ్ చేసి యాప్స్ ద్వారా పేమెంట్ చేసి ఉంటే ఇప్పుడు we are unable to offer this service till the billers on boards on Bharat bill pay as per required regulations of RBI. Until then please pay directly on biller website అని డైరెక్ట్గా చూపిస్తుంది. ఏ బిల్లర్ వెబ్సైట్ అయితే ఉందో, ఈస్టర్న్ అయితే ఈస్టర్న్, సౌత్రన్ అయితే సౌత్రన్, సెంట్రల్ అయితే సెంట్రల్, ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు డైరెక్ట్గా పే చేసుకోండి అని చెప్తుంది. సపోజ్ తెలంగాణ రిలేటెడ్ అయితే డైరెక్ట్గా southern power distribution company of Telangana limited ఇక్కడికి వెళ్ళిపోయి యూనిక్ సర్వీస్ నెంబర్ ఏదైతే మనకి సర్వీస్ నెంబర్ ఉందో కరెంట్ బిల్ మీద అది ఎంటర్ చేసి ఈమెయిల్ ఐడి అలాగే మేక్ పేమెంట్ కొట్టి లోపలికి వెళ్ళినప్పుడు పేమెంట్ ఆప్షన్లో చూపించినట్టుగా debit, credit, net banking, cash wallets, cash cards, అలాగే దానికి సంబంధించిన UPI అనేది అక్కడ సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్గా UPIs నుంచి కూడా మనం పేమెంట్ చేసుకోవచ్చు. సేమ్ ఈస్టర్న్కి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఈస్టర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీకి వచ్చేసరికి సేమ్ ఇక్కడ రిజిస్టర్ మొబైల్ కానీ అలాగే సర్వీస్ నెంబర్ కానీ రెండిట్లో ఏదైనా ఎంటర్ చేయొచ్చు. క్యాప్చా ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ చేశాక డీటెయిల్స్ అనేది ఈ విధంగా డిస్ప్లే అవటం జరుగుతుంది. కరెంట్ బిల్ రిలేటెడ్గా కింద సబ్మిట్ పేమెంట్ ఆప్షన్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి పేమెంట్ చేసి మనం త్రూ అన్ని రకాల పేమెంట్స్ ఆప్షన్స్ అయితే అక్కడ అవైలబిలిటీ ఉంటుంది. మనకి వీలైన ఆప్షన్ని ఎంచుకొని ఖచ్చితంగా మన పేమెంట్ని కన్ఫర్మ్ చేసుకొని రిసీట్ని అయితే పొందవచ్చు. మళ్ళీ దానికి మొబైల్కి కానీ మనకి రిజిస్టర్డ్ ఈమెయిల్కి కానీ కన్ఫర్మ్ అవుతుంది. ఎటువంటి లాగిన్తో సంబంధం లేదు. కన్జ్యూమర్ లాగిన్ ద్వారా అయినా మనం పేమెంట్ చేసుకోవచ్చు. లాగిన్ లేకుండా కూడా ఇక్కడ మనం పేమెంట్ చేయవచ్చు. ఇప్పుడు మనం ఒక పేమెంట్ ఆప్షన్ని చేసి చూద్దాము. మీకు ఉదాహరణగా ఏ విధంగా వితౌట్ లాగిన్ చేయొచ్చు. ఇక్కడ కన్జ్యూమర్ లాగిన్ కొడితే మనం రిజిస్టర్ అయ్యి మన సర్వీస్ నెంబర్ ఏది ఉందో దాని మీద రిజిస్టర్ అయ్యి మనం పేమెంట్ చేసుకోవచ్చు. కానీ without login pay bill online ఉంది కదా, దీని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఈ విధంగా అయితే వస్తుంది. Central power distribution, Andhra Pradesh central power distribution. ఇక్కడ సర్వీస్ నెంబర్ని ఎంటర్ చేసి తర్వాత ఇక్కడ క్యాప్చాని ఎంటర్ చేశాక సబ్మిట్ కొడితే డీటెయిల్స్ అయితే వస్తాయి. మన పేరు, అలాగే ఎంత అమౌంట్ చెల్లించాలి, డ్యూ డేట్ ఎప్పటి వరకు ఉంది, మొత్తం డీటెయిల్స్ అయితే ఇందులో రావటం జరుగుతుంది. కింద మేక్ పేమెంట్ అని ఉంటుంది. ఆప్షన్పై క్లిక్ చేసి మనం పేమెంట్స్ ఆప్షన్స్ ఎంచుకోవటం కూడా జరుగుతుంది. సర్వీస్ నెంబర్ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేశాక ఈ విధంగా అయితే వస్తుంది. పైన డీటెయిల్స్ కూడా ఉంటాయి. కన్జ్యూమర్ డీటెయిల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ నేము, అలాగే వాళ్ళ సర్వీస్ నెంబర్తో ఈ విధంగా మీరు ఎంత అమౌంట్ అయితే డిమాండ్ ఉందో కరెంట్ డిమాండ్ ఈ విధంగా చూపిస్తుంది. మీకు బిల్ డేట్ ఎప్పుడు తీసారు ఈ బిల్ డేట్ అనేది, డ్యూ డేట్ వచ్చేసరికి ఎప్పటి వరకు ఉంది, 6/7/2024, 22/7/2024. డిస్కనెక్ట్ డేట్ అంటే ఈ లోపు కనుక బిల్ పేమెంట్ చేయకపోతే డిస్కనెక్ట్ డేట్ వస్తుంది. అలాగే 22/7 దాటిన తర్వాత బిల్కి ఛార్జ్ అనేది పడుతుంది. ఎటువంటి ఛార్జ్ పడుతుంది అనేది ఇక్కడ మెన్షన్ చేయటం కూడా జరుగుతుంది నెక్స్ట్ బిల్ వచ్చేసరికి. తర్వాత కిందకి వెళ్ళాక ఇక్కడ బ్యాక్ అంటే ఒకవేళ ఇది మనది కాకపోతే కనుక బ్యాక్ కొట్టుకోవచ్చు, మళ్ళీ నెంబర్ కొత్తది ఎంటర్ చేసి మన కరెక్ట్ నెంబర్ని కరెక్ట్ చేసుకొని రావచ్చు. లేదనుకుంటే సబ్మిట్ చేసుకోవచ్చు. దీనికి ముందు transaction fees for various modes of payments are as follows. అంటే మనం ఎటువంటి పేమెంట్స్ మెథడ్స్లో యూజ్ చేస్తే మనకి ఏ విధమైన ట్రాన్సాక్షన్ అమౌంట్స్ ఛార్జ్గా పడుతుంది అనేది ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. నెట్ బ్యాంకింగ్ని కనుక మనం యూజ్ చేస్తే ₹2.50 పర్ ట్రాన్సాక్షన్, ఒక ట్రాన్సాక్షన్కి ₹2.50 అంటే 1362 rupees plus ₹2.50. అదే డెబిట్ కార్డ్స్ని కనుక యూజ్ చేస్తే బిల్ అమౌంట్ మీద 0.90% అంటే 1362 rupees into 0.90% debit cards. అదే credit cards and other payments options అయితే 1% bill amount into 1.100 1%. అలాగే భారత్ క్యూఆర్ కానీ ఉపయోగించినట్లయితే 0.85% on bill amount. Same as RuPay debit cards కనుక మనం యూటిలైజ్ చేస్తే నిల్ అనమాట. అలాగే యూపీఐ యూటిలైజ్ చేసినా ఇక్కడి నుంచి నిల్. అంటే ఇక్కడ మనకు బెనిఫిట్ వచ్చేసరికి రూపే డెబిట్ కార్డ్స్ ఉన్న వాళ్ళకి ఎటువంటి ఛార్జీ పడదు, ట్రాన్సాక్షన్ ఛార్జ్, ట్రాన్సాక్షన్ ఫీజ్. అలాగే యూపీఐ పేమెంట్స్ యూటిలైజ్ చేసే వాళ్ళకి ఎటువంటి ట్రాన్సాక్షన్ ఫీజు అయితే పడదు. భారత్ క్యూఆర్ కానీ, credit cards other payments options కానీ, డెబిట్ కార్డ్స్ కానీ, నెట్ బ్యాంకింగ్ యూటిలైజ్ చేసే వాళ్ళకి మాత్రం ట్రాన్సాక్షన్ ఫీజు ఇక్కడ చూపించిన విధంగా చెల్లించడం జరుగుతుంది. సో నెక్స్ట్ సబ్మిట్ కొడితే పేమెంట్ ఆప్షన్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ కనుక సబ్మిట్ కొట్టాక నెక్స్ట్ ఈ విధంగా పేమెంట్ ఆప్షన్కి అయితే వస్తుంది. ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి, క్రెడిట్ కార్డ్ ద్వారానా, డెబిట్ కార్డ్ ద్వారానా, అలాగే ఇంటర్నెట్ బ్యాంకింగా, వ్యాలెట్ క్యాష్ కార్డ్సా, క్యూఆర్ కోడ్సా, అంటే మనకు నచ్చిన క్యూఆర్ కోడ్స్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకుని పేమెంట్ చేసుకోవచ్చు. అలాగే యూపీఐ అయితే ఇక్కడ మనం వెబ్సైట్ ద్వారా మనకు నచ్చిన యూపీఐ నుంచి సెలెక్ట్ చేసుకొని పే చేసుకోవచ్చు. లేకపోతే విఐడిని ఎంటర్ చేసి యూపీఐ ఐడిని ఇక్కడ నుంచి డైరెక్ట్. అలాగే గూగుల్ పే అయితే గూగుల్ పే, ఇక్కడ మర్చెంట్ నేమ్ చూపిస్తుంది కదా, ఆంధ్రప్రదేశ్ సెంట్రల్ పవర్ డిస్ట్రిబ్యూషన్ అయితే అది. అలాగే లేకపోతే తెలంగాణ సౌతర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ అయితే సేమ్ ఆ కన్జ్యూమర్ అయితే వాళ్ళది. అలాగే Andhra Pradesh eastern power distribution corporation limited అయితే వాళ్ళది. దేనికి సంబంధించిన వాళ్ళదైతే వాళ్ళది ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో మనం యూపీఐ అనుకుంటే నిల్ కాబట్టి యూపీఐ ద్వారా ఈ పేమెంట్ చేద్దాం. సో ఇక్కడ పేమెంట్ మనం యూపీఐ యాప్ ద్వారా చేయడం జరిగింది. సెలెక్ట్ చేసుకొని యూపీఐ పేమెంట్ అయిన తర్వాత మనకి ఈ విధంగా thank you, your payment request has been successfully recorded, please quote your transaction reference number for any queries related To this request. ఈ రిక్వెస్ట్ ద్వారా ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం అప్రోచ్ అవ్వచ్చు వీళ్ళని అని చెప్పి మనకి ఒక రిక్వెస్ట్ పేమెంట్ రిలేటెడ్గా ఇవ్వటం జరుగుతుంది. సో మన అమౌంట్ అయితే ఇప్పుడు పేమెంట్ అయిపోయింది. ఈ విధంగా మనం మన వెబ్సైట్ నుంచి కానీ అలాగే యాప్స్ ద్వారా డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ అయ్యి చేసుకోవచ్చు. అలాగే రిజిస్టర్ కాకుండా డైరెక్ట్ వెబ్సైట్ ద్వారా ఈ విధంగా ఈజీగా పేమెంట్ చేసుకోవచ్చు with any payment option method. ప్రతి పేమెంట్ ఆప్షన్ మెథడ్లో మనం చేసుకోవచ్చు. ఇంకో పేమెంట్ ఆప్షన్ ఉంటే మేక్ అనదర్ పేమెంట్ అంటే ఇంకో సర్వీస్ నెంబర్ ద్వారా మనం పేమెంట్ చేయాలనుకున్నప్పుడు మేక్ పేమెంట్ అనదర్ నెంబర్ అని కొట్టుకోవాలి. లేదు ప్రింట్ కావాలనుకుంటే ప్రింటర్ ఉంటే ప్రింట్ తీసుకొని పెట్టుకోండి, లేకపోతే డౌన్లోడ్ చేసుకొని పీడిఎఫ్లో కన్వర్ట్ చేసుకొని పెట్టుకోండి. ఆటోమేటిక్గా మీకు మీ పేమెంట్ అనేది అయినట్టు క్లియర్గా ఉంటుంది ఇందులో. సో ఈ విధంగా ఈజీగా మీ సర్వీస్ నెంబర్ను ఉపయోగించుకుని ఆన్లైన్లో ఏ పేమెంట్ ఆప్షన్ మెథడ్లో అయినా వెబ్సైట్ ద్వారా మీ మీ వెబ్సైట్స్, కన్జ్యూమర్ వెబ్సైట్స్ ఏదైతే మీరు నివసించే చోట ఉందో APCPDCL కానీ, అలాగే AP epdcl కానీ, అలాగే tgspdcl కానీ, ఈ మూడింటి ద్వారా ఈ విధంగా సింపుల్గా పేమెంట్ అయితే చేసుకోవటం ఈజీ. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.